UKLO 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. 151 151 సీట్లు గెలుచుకున్న అప్పుల్లో 2019లో గెలుచుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సో ఒక మంచి పనులే చేశారు. మంచి పనులతో పాటు ఒక చెడు పనులు కూడా, I mean Mohan Reddy గారు స్వయంగా చేశారా లేకపోతే ఎవరైనా ఐఏఎస్ఎల్ కానీ ఐపీఎస్ఎల్ కానీ కొంతమంది సలహాదారులు వాళ్ళందరూ తప్పుదారి పట్టిస్తారు, ఎవరికీ తెలియదు. సో అందులో నుంచి వచ్చిన ఒక అంశం, ఈవెన్ టెంపుల్స్ కూడా వాళ్ళు వదలలేదండి. ఎందుకంటే ఇప్పుడు 2016లో అప్పుల్లో ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వచ్చి ఒక ట్రస్ట్ వాళ్ళు వచ్చారు, వివి టెక్నోక్రాఫ్ట్ వాళ్ళు వచ్చారు. వివి టెక్నోక్రాఫ్ట్ వాళ్ళు వచ్చి మేము ఇక్కడ ఒక ఏదైతే శ్రీశైలం గుడి ఉందో సుబ్రహ్మణ్య స్వామి గుడి, ఆ గుడి వెనక ఒక 2 acres కావాలి, 2 acres మేము ట్రస్ట్ దీన్ని నిర్వహిస్తాము. అంటే ట్రస్ట్ అంటే ఏంటి అందరికి తెలిసిందే, పేదలకు I mean మంచి పనులు చేయడం కానీ భోజనాలు అందించడం కానీ, సో ఇలాంటి పనులు అన్నీ చేస్తారు. సో అప్పుడులో ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే 2 ఎకరాలు ఇచ్చారు. వాళ్ళు అడిగింది 2 ఎకరాలు, 1+1. సో 2 ఎకరాలు ఇచ్చారు. ఎందుకు 2 ఎకరాలు ఇచ్చారు? ఒక ఎకరంలో ఇది ట్రస్ట్ నిర్వహణ సేవ. ట్రస్ట్ అంటే ఇప్పుడు భోజనాలు పెట్టడం కానీ, అక్కడ ఉన్న భక్తులకు కానీ భోజనాలు పెట్టడం కానీ, ఇలాంటి ట్రస్ట్ ఇలాంటి కొనసాగుద్ది అని ఇలాగా అని చెప్పి ఒక ఎకరం ఏమో ఇది ట్రస్ట్ పెట్టుకోండి, ఇంకో ఎకరం ఏమో ఇక్కడ ఒక పార్క్ డిజైన్ చేసి శ్రీశైలం గుడికి అంకితం చేయండి అని చెప్పారు. పార్క్ ఇక్కడ ఒక పార్క్ డిజైన్ చేయండి. పార్క్ డిజైన్ చేసిన తర్వాత ఇక్కడ ఏదైతే ట్రస్ట్ ఇక్కడ భోజనాలు జరిగితే అక్కడ ఒక మంచి పార్క్ వచ్చింది. ఏదైతే గుడికి వచ్చిన భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మళ్ళీ వెనక 1 to 3 kilometers అంటే సో గుడి వెనక కూడా ఒక పార్క్ లాంటిది ఉంది, అక్కడ ట్రస్ట్ ఉంది, అక్కడ పక్కన పార్క్ లాంటి డిజైన్ చేస్తే ఒక మంచి ఆంధ్ర రాష్ట్రానికి ఒక మంచి ఇది ఉండిద్ది అని చెప్పి ఆ ఉద్దేశంతో అప్పుడు సీఎం కన్నా చంద్రబాబు నాయుడు వాళ్ళకి ప్రతిపాదించారనమాట. సో ఓకే బాగుంది. ఎప్పుడైతే గవర్నమెంట్ మారిందో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇదే ట్రస్ట్ వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ అప్పుల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ఇక్కడ ఒక మంచి ఒక టెంపుల్ క్రియేట్ చేస్తాం, I mean temple build చేస్తాము అంటే కార్పొరేట్ టెంపుల్స్ అంటే మీకు ఐడియా ఉంటుంది. అదే 3D నమ్ము తర్వాత ఒక చుట్టూ దీపాలు ఒక మంచి అద్భుతంగా ఉండిద్ది, ఒక గమ్మత్ గమ్మత్తుగా ఉండిద్ది అని వాళ్ళకి ఒక డిజైన్ చూపించారు. డిజైన్ చూపించిన తర్వాత అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓకే ఇది ఒక మంచి గుడి వస్తుందంటే ఎవరు కాదంటారు. అప్పుడు 250 కోట్లు పెట్టి వస్తుందంటే ఎవరైనా కాదంటారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే అనుకుని 250 కోట్లు అని చెప్పారు. ఓకే వాళ్ళు గుడి అన్నారు, అదన్నారు, వాళ్ళకు ఒక 16 ఎకరాలు అనేది కేటాయించారనమాట. 16 ఎకరాలు అనేది కేటాయించారు. 16 ఎకరాలు కేటాయించిన తర్వాత ఓకే మొత్తం వెళ్ళనుకుంటే వాళ్ళు కూడా ఒక స్టార్ట్ చేస్తారని చెప్పేసి వీళ్ళు కూడా అనుకున్నారు. ఇది 16 ఎకరాలు కూడా వాళ్ళు ఏం చేశారంటే గుడి డిజైన్ మారిపోయింది, మాకు ఇంకా అదనపు ఎకరాలు కావాలి, మొత్తం ఇంకా మరి ఇంకో 28 ఎకరాలు మళ్ళీ శాంక్షన్ చేశారు.
మళ్ళీ 16 ఎకరాలు కాస్త 28 ఎకరాలు అయింది. 28 ఎకరాలు అంటే ఇప్పుడు మామూలు విషయం కాదు గవర్నమెంట్ ఇవ్వడం అంటే. సో మళ్ళీ 28 ఎకరాలని వాళ్ళు కేటాయించారనమాట. కేటాయిస్తే ఓకే మొత్తం బాగానే ఉంది, ఇక్కడ వెళ్ళని గుడ్. ఇక ఈ లోపు ఏం చేసిందంటే ఏదైతే గుడి ఉందో, శ్రీశైలం గుడి ఉందో, గుడి వెనక కదా అది మొత్తం జరిగేది. గుడి వాళ్ళకి కొంచెం డౌట్ వచ్చింది, మళ్ళీ ఏదో అనుకున్నారు. మొన్న మనం చూసుకున్నట్టే కోర్టు దగ్గర కోర్టులో ఒక పిటిషన్ దాఖలైంది. ఏంటా పిటిషన్ అనుకుంటే ఈ గుడి వెనక ఏదో కుట్ర జరగబోతుంది, స్కామ్ జరగబోతుందని. సో మొత్తం ఆరాధిస్తే ఏమైందంటే అదొక పెద్ద స్కామ్ అని వినిపించింది. ఒక్క ఎకరంతో పోయి మొత్తం 28 ఎకరాలు ఇచ్చారంటే అది మామూలు విషయం కాదని, దీని వెనక పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారని చెప్పుకోవచ్చు. సో ఏదైతే వీళ్ళు ట్రస్ట్ అని చెప్పేసి ఒక ఎకరం అని చెప్పి దానికి 28 ఎకరాలుగా 3D నమూనా ఒక మంచి కార్పొరేట్ టెంపుల్ పెట్టేసి అక్కడ మంచి డబ్బులు లూట్ చేసుకుందాం అనుకున్నాను. కాకపోతే అక్కడ కోర్టులో పిటిషన్ దాఖలు అక్కడ కోర్టు అనేది స్టే విధించింది. ఈలోపు ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అప్పుల్లో ఉన్న అప్పుడు శ్రీశైలం గుడి అనుకున్న ఈవో కానీ మేనేజ్మెంట్ కానీ గుడి వెనక ఇంకో గుడి కట్టాలంటే గుడి పర్మిషన్ కావాలి, వీళ్ళు పర్మిషన్ ఇవ్వట్లేదని చెప్పేసి సో అక్కడ ఈవో కానీ మేనేజ్మెంట్ కానీ కొన్ని ఎక్కడో సంథింగ్ ఏదో డౌట్ కనిపించి వీళ్ళు ఏం సైన్ చేయాలి, అదే పేపర్స్ మీద వీళ్ళు సైన్ చేయలేదు కాబట్టి సో ఏదైతే వీళ్ళిద్దరు ఉన్నారో వీళ్ళు మళ్ళీ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సో వీళ్ళిద్దరిని ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మళ్ళీ వేరే కొత్త వాళ్ళు వచ్చారు. ఈలోపు మళ్ళీ గవర్నమెంట్ అనేది మారిపోయిందని చెప్పుకోవచ్చు. గవర్నమెంట్ మారిపోయిన తర్వాత మొన్న ఒక 2 days back హైకోర్టులో అనేది పిటిషన్ అనేది దాఖలైంది. ఏంటని చూస్తే ఇక్కడ ఒక స్కామ్ జరగబోతుందండి. ఈవెన్ ఈ గుడి నమూనా కూడా అప్పుల్లో ఉన్న సీఎం జగన్ చేతుల మీదుగా, అప్పుడు విజయసాయి రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు, సీఎం జగన్ గారి చేతుల మీదుగా ఆ గుడి నమూనా అనేది ప్రతిపాదించారనమాట. ఆ విజువల్స్ ఈరోజు పేపర్లో వచ్చింది, ఆ విజువల్స్ మీరు చూపిస్తాను రిపీట్. సో ఇక్కడ నుంచి ఒకసారి ఈ టెంపుల్ డిజైన్ అంటే చూడండి, శ్రీశైలం ఒకసారి ఈ టెంపుల్ డిజైన్ అంటే చూడండి. 2 ఎకరాలతో పోయి 28 ఎకరాలు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు కేవలం 2 ఎకరాలే ఇచ్చారు. ఒక ఎకరం ట్రస్ట్ కోసం, ఇంకో ఎకరం పార్క్ని డెవలప్ చేసి గుడికి అప్పగించమన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు 2 ఎకరాలు ఇచ్చారు. కాకపోతే ఇక్కడ ఒక మంచి అద్భుతమైన ఒక మంచి గుడి కడతాం, కార్పొరేట్ స్టైల్ గుడి కడతాం, మొత్తం 3D design, మొత్తం చుట్టూతో దీపాలు. ఒకసారి డిజైన్ చూడండి. అప్పుడున్న సీఎం వైఎస్ జగన్ గారు 2020 సెప్టెంబర్లో ప్రాజెక్టు నమూనా ఆవిష్కరించి పరిశీలిస్తున్న అప్పటి సీఎం జగన్. చిత్రంలో అజయ్ కల్లం అనే వ్యక్తి, ఈయన మాస్క్ పెట్టుకున్న ఆయన, ఈయన జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు అని చెప్పుకోవచ్చు. అంటే సలహాదారులు ఒక సలహాదారులు ఈయన అజయ్ కల్లం అనేవారు. ఇంకోటి వివి టెక్నో క్రాఫ్ట్ ఎండి ప్రభాకర్, ఈయన వివి టెక్నో క్రాఫ్ట్ ఎండి ప్రభాకర్. ఇందాక ఏదైతే మీరు ఒక ట్రస్ట్ అని చెప్పాను కదా, వివి టెక్నో క్రాఫ్ట్ అని చెప్పి, సో ఆయన ఎండి ఈయన అనమాట. సో ఈరోజు పేపర్లో వచ్చింది అనమాట. సో ఏదైతే ఒక చంద్రబాబు నాయుడు గారు కేవలం ఒక ఎకరం ఇచ్చారో ట్రస్ట్ కోసం, ఇంకో ఎకరం ఓన్లీ జస్ట్ పార్క్ని డెవలప్ చేసుకుని మాత్రమే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. కాకపోతే వివి టెక్నోక్రాఫ్ట్లో ఒక కార్పొరేట్ స్టైల్, ఒక కార్పొరేట్ టెంపుల్ క్రియేట్ చేద్దామని చెప్పి హైప్ ఇచ్చి, సో జగన్మోహన్ రెడ్డి గారు సలహాదారులు, ఇంకొక సలహాదారులు అలా అజయ్ కళ్యాణ్ గారు వాళ్ళని ప్రతిపాదించారనమాట. అది 3D నమూనా, టెంపుల్ 3D నమూనా అనమాట. సో ఒక 2 ఎకరాలతో పోయి 28 ఎకరాలు అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ఇదే మొన్న కోర్టులో పిటిషన్ అనేది దాఖలైంది. ఇప్పుడు కోర్టు అనేది అక్కడ స్టే విధించింది. స్టే విధించిన తర్వాత ఎలాంటి చర్యలు చేపడదాం అనేది ఇంకా ముందు ముందు మీకు వచ్చి తెలియజేస్తాను. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.